మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో జూలై పదవ తేదీన కార్మికుల డిమాండ్స్ రోజు సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో సిఐటియు కార్మికులు కనీస వేతనాలు పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వారు మాట్లాడుతూ, ప్రస్తుతం చాలీ చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంటాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, డెబ్బై మూడు షెడ్యూల్డ్ పరిశ్రమల జీవోలను సవరించి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాసాయిపేట మండలం సిఐటియు మాసాయిపేట మండలం అధ్యక్షులు నాగరాజు, ఉపాధ్యక్షులు కిషన్, నరసింహులు, శివ, కుమార్, యాదగిరి, మంజుల, రామమ్మ పాల్గొన్నారు.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. మా జీతాలు మాకు, గ్రామ జీతాలు, గ్రామ జీతాలు. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.